Hi friends, welcome back to our channel అండి. ఈరోజైతే నేను కరివేపాకు పల్లీల పొడి చేస్తున్నానండి. కరివేపాకు పల్లీలు రెండూ కలిపి చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. మనం ఎప్పుడైనా ఇడ్లీ దోశలోకైనా ఊరికే కారం పొడి తినే బదులు ఇలా కరివేపాకుతోటి తింటే మనకు హెల్దీ కూడా, జుట్టు బాగా పెరుగుతుంది, కంటికి కూడా చాలా మంచిదనేసి ఇలా కరివేపాకు ప్లస్ పల్లీలు రెండు కలిపి పొడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ముందుగా ఒక 4 మండలని కొమ్మలుని తీసుకొని కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నానండి. ఈ విధంగా చెమ్మ అనేది ఉండకూడదు, అలా ఉంటే పొడి అనేది పొడిలాగా రాదు. మనం ఒక 1 మంత్ స్టోర్ చేసుకోవాలి అంటే ఈ పొడి ఖచ్చితంగా చెమ్మ లేకుండా మాత్రం చూసుకోవాలండి. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, ఒక 2 ఎల్లిగడ్డలు, ఒక 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, జీలకర్ర తర్వాతకి ఒక కప్పు పల్లీలండి. వీటిని ఫ్రై చేసి పెట్టుకోవాలి. వీటన్నిటిని మనము పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కరివేపాకు అందులో వేసుకొని ఒక పావు మాత్రం ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటూ ఉంటే చాలా క్రిస్పీగా అవుతాయి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఫ్రై చేస్తూ ఉండాలి. కలర్ చేంజ్ అవుతుంది చూడండి ఎంత బాగా ఉందో. వీటిని మనము బాగా ఫ్రై, ఈ కరివేపాకు ఫ్రై చేస్తూ ఉంటే మనకు మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి. మనము ఒక 5 నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసుకొని మనము పట్టుకుంటే కరకరలాడుతుంది. ఈ కరకరలాడే దాన్ని మనము మిక్సీ జార్లోకి చేసుకోవాలండి. ముందుగా మనం మిక్సీలోకి వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. ఆ తర్వాత మనకు ఇందాక చూపించాను కదండి ఇంగ్రీడియంట్స్ అన్నీ చూసుకొని దాంట్లో పల్లీలు ఫస్ట్ వేసుకొని తర్వాత జీలకర్ర 2 స్పూన్లు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎల్లిగడ్డ ఒక 2 గడ్డలు, పొట్టు తీయకపోయినా పర్వాలేదండి, ఇలా విడివిడిగా చేసుకొని వేసుకుంటే బాగుంటుంది. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అండి, సరిపోకపోతే తర్వాత వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే నేను 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. తగినంత కారం అండి, మేమైతే ఒక హాఫ్ బవెల్ తీసుకున్నాను చిన్నది. ఇలా చేసుకొని వీటన్నిటిని మనము మిక్సీ చేసుకుందాము. మిక్సీ చేసుకున్న తర్వాతకి పొడి ఇలా వస్తుంది కన్సిస్టెన్సీ మనకు. తర్వాత దీన్ని వేరే బవెల్లోకి వేసుకొని తర్వాత మనము రెడీ చేసుకున్న కరివేపాకు దాంట్లోకి వేసుకొని పొడి చేసుకోవాలండి. పొడి చేసుకుని తర్వాత పక్కన పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అవి అందులోకి వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకుంటే కన్సిస్టెన్సీ ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుంది. మనము ఇడ్లీకైనా దోశకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలో కూడా వేసుకొని తినొచ్చు. మనము దీన్ని స్టోర్ చేసుకోవాలి కదండి. ఒక గాజు సీసా తీసుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాతకి మనము ఏదైతే మిక్సీ చేసుకున్నామో కరివేపాకు పొడి, దానిని మాత్రం మనము దీంట్లోకి స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు మనకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు అండి. టేస్ట్ అయితే మారదు, చాలా బాగుంటుంది. సాల్ట్ సరిపోకపోతే ఒకసారి చూసి వేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి.